అస్మిత కుట్రలన్నీ బయటపడడంతో ఇక రామలక్ష్మి సంతోషంగా వచ్చి శౌర్యను గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక ఇన్ని రోజులు శౌర్యని అపార్థం చేసుకున్నందుకు రామలక్ష్మి చాలా బాధపడుతూ ఇక శౌర్యను తర్వాత రోజు ఉదయాన్నే పెళ్లి చేసుకోబోతున్నందుకు తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరోవైపు అస్మిత చాలా ఆవేశంగా ఇంటికి తిరిగి వస్తుంది. ఇక అస్మిత ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత అస్మిత వాళ్ళ ఫ్రెండ్, ఎందుకే ఇంకా శౌర్య శౌర్య అంటూ అతని వెంట పడుతున్నావు, ఇక అతన్ని మర్చిపో అని చెప్పి అంటూ ఉంటే, మర్చిపోవటానికి కాదు నేను శౌర్య సార్ని ప్రేమించింది. శౌర్య సార్ నా ప్రాణం, తన కోసం ప్రాణాలు ఇచ్చేంత ప్రేమ నా దగ్గర ఉంది, కానీ ఆ విషయం ఆయనకు అర్థం కావడం లేదు అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. కానీ అక్కడ రామలక్ష్మి శౌర్య పెళ్ళి జరుగుతుంది కదా అని చెప్పి అస్మిత వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్ళి జరగదు, శౌర్య ఎప్పటికైనా నా సొంతం అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఏం చేయబోతున్నావు అస్మిత అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ అడుగుతూ ఉంటే అప్పుడు అస్మిత రౌడీలకు ఫోన్ చేస్తుంది. వాట్సాప్లో నేను మీకు రామలక్ష్మి ఫోటోలను పంపించాను కదా, వెంటనే మీరు తనని కిడ్నాప్ చేసి చంపేయాలి అని చెప్పి అస్మిత రౌడీలకు చెప్తుంది. మరోపక్క గుడిలో రామలక్ష్మి శౌర్యల పెళ్లికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉంటాయి. రామలక్ష్మిని పెళ్లి కూతుర్ని చేస్తూ ఉంటే ఇక రామలక్ష్మి ఎంతో సంతోషంగా రెడీ అవుతూ ఉంటే ఇక అస్మిత పంపించిన రౌడీలు ఆడవాళ్ళ వేషంలో గుడి లోపలికి వస్తూ ఉంటారు. మరి అస్మిత తన ప్లాన్ ప్రకారం రామలక్ష్మిని కిడ్నాప్ చేయించబోతుందా? శౌర్య రామలక్ష్మిల పెళ్లి ఏ విధంగా జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.